బాగుంది. హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి గుంటూరు సైడ్ చాలా ఫేమస్ అండి, పచ్చి కొబ్బరి అలాగే దొండకాయ కారం అండి చేస్తున్నానండి. ఇప్పుడు నేను చాలా బాగుంటుందండి, మనకి చాలా స్పెషల్ అండి గుంటూరు సైడ్ అయితే. దొండకాయ కొబ్బరికాయ కారానికి కావాల్సినవి అండి దొండకాయ ముక్కలు అండి. ఇలాగ నేను పొడవుగా కట్ చేసుకుని వండించుకున్నానండి. కొబ్బరికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు అండి. పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. మనకు దొండ అదే పచ్చి కొబ్బరి కారం చాలా రుచిగా ఉంటుందండి. ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు చక్కగా పేస్ట్ లాగా చేసేసుకున్నానండి. ఇప్పుడు నేను కూర ఎలా వండుతాను మీకు చూపిస్తానండి. దొండకాయ పచ్చి కొబ్బరి కారం అయితే చేయబోతున్నానండి. ముందుగా నూనె అయితే పోసుకున్నానండి. నూనె అయితే మనకి హీట్ ఎక్కేసిందండి. తాలింపు ఖర్చులు వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు రెండు వేసుకుంటున్నానండి. జీలకర్ర అండి. చక్కగా మనకి ఎర్రగా తేగుకొని అండి దొండకాయ ముక్కలు వేసుకుంటున్నాను.
కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. అలాగే ఐదు నిమిషాల పాటు మనం సిమ్లో పెట్టుకుని మగ్గించుకుందామండి దొండకాయ ముక్కలను. దొండకాయ ముక్కలు మగ్గినాయి చూద్దాం ఫ్రెండ్స్. చక్కగా మనకి ఎర్రగా అయితే ఏగిపోయినాయండి ముక్కలు, దొండకాయ ముక్కలు. మిక్సీ పట్టుకున్నాను కదండి, ఆ పేస్ట్ ఇందులో వేసుకుందామండి. మనం పచ్చిమిరపకాయలు గట్రా పచ్చి వేసాం కదండి, పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మనం సిమ్లో పెట్టుకుని మగ్గించుకుందామండి. మనకి దొండకాయ అలాగే పచ్చి కొబ్బరి కారం అయితే అయిపోయిందండి. చివరిగా కొంచెం మసాలా కూడా అయితే వేసుకుంటున్నాను.
మనకు చపాతీల్లోకి, పూరీల్లోకి, అలాగే మనం సార్లు పెట్టుకుంటాం కదండి, రసం కానీ చారు కానీ పప్పుచారులోకి కానీ చాలా బాగుంటుందండి. మనకి కర్రీ పాయింట్ కూడా హోటల్లోనూ గట్రా చేస్తారు కదండి, ఆ టైప్ అండి ఇది. కారం చాలా బాగుంటుందండి మనకి ఫ్రై. అంతేనండి మనకు అంతేనండి మనకు అయిపోయిందండి కొబ్బరికాయ దొండకాయ కారం అండి. మనకి గుంటూరు సైడ్ అయితే చాలా ఫేమస్ అండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. టేస్ట్ చెప్తానండి ఎలాగున్నదో. చాలా బాగుందండి మనకి, చాలా టేస్టీగా ఉందండి. చక్కగా మనకి కొబ్బరి ఫ్లేవర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అన్నీ వేసామనుకోండి చాలా అదిరిపోయిందండి. నాకు చాలా బాగా నచ్చిందండి. అలాగే మనకి కొబ్బరి కూడా మనకు చాలా ఆరోగ్యానికి మంచిదండి. నచ్చిందండి నాకు అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరి దొండకాయ కారం అండి, సూపర్ ఉందండి.